అందరికీ కూడా శుభాలు, వందనాలు. Hindu, Muslim, Christian, భారతదేశం వివిధ మతాల సమ్మేళనం. ఇండియన్ సిస్టంలో బిలీవ్, విశ్వాసం అనే దానికి, లేదా ప్రాక్టీసెస్, వారి యొక్క పితరులు అందించినటువంటి ఆ యొక్క బిలీవ్ సిస్టమ్ ఏదుందో దాన్ని ఆచరించడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం మనం. ఈ రోజున సమాజాలలో జరుగుతున్నటువంటి ఒక మతంని ఇంకొక మతం విమర్శించుకునేటువంటి విధానం ఏదైతే ఉందో దీనిని fundamentalism అని అంటారు, మత ఛాందసవాదం అని. తన మతాన్ని తాను గొప్ప చేసుకోవడం, తన మతాన్ని తాను గౌరవించుకోవడం, ప్రేమించుకోవడం తప్పు కాదు. కానీ నా మతమే గొప్పది, నా సిద్ధాంతమే గొప్పది, నా మూలాలే గొప్పవి అనేటువంటి ఈ యొక్క ధోరణి ఏదైతే ఉందో ఇది మత ఛాందసవాదం అని మనం అర్థం చేసుకోవచ్చు. హిందువైనా, ముస్లిం అయినా, క్రైస్తవుడైనా వారి వారి గ్రంథాల పట్ల పూర్తి అవగాహన, అర్థవంతమైనటువంటి ఆలోచన కలిగి ఉండడం ఎంతో అవసరం. ఏ మతంలోనైనా వాళ్ళ మత గ్రంథాల మీద అవగాహన లేకపోవడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. ఏ యొక్క బిలీఫ్ సిస్టమ్, ఏ ఒక్క డివోషన్ సిస్టంలో ఉన్నప్పటికీ మొదటిదిగా మనం చేయవలసింది ఏంటంటే, అసలు దేవుడు అని అన్నప్పుడు, లేదా నేను అనుసరించేటువంటి ఒక విశ్వాసం అని అన్నప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోవడం అవసరం. దాన్ని పూర్తిగా చదువుకునేటువంటి అవగాహన, చదివి తెలుసుకునేటువంటి అర్థవంతమైనటువంటి విధానం మనుషుల్లో ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం మన యొక్క గ్రంథాల గురించి తెలుసుకోవడమే కాదు కానీ ఇతరుల గురించి కూడా ఒక గౌరవభావం ఏర్పడుతుంది. మనం ఎక్కువగా చేసేటువంటి పని ఏంటంటే, ఈ మత విశ్వాసాల విషయంలో ఎవరో గొప్ప గొప్ప వాళ్ళు లేదా పెద్దవాళ్ళు చెప్పినటువంటివి విని వాటిని మాత్రమే అనుసరించడానికి ప్రయత్నిస్తాం. కానీ అసలు మన గ్రంథం ఎలా చెబుతుందా, మన గ్రంథంలో ఇది ఉందా, అది ఎంత మట్టికి సరైనటువంటి అర్థవంతమైన వివరణలో నేను తెలుసుకోగలుగుతున్నాను అని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక మతం గురించి వేరొక మతము విమర్శించిన అవసరం లేదు. వేరొక మతాన్ని కూడా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని ఎలా అనుసరించి నడుచుకోవాలో దేవునిలో తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశము ఉంటుంది.